మంగళగిరికి చెందిన ధార్మిక సేవా తత్పరుడు, విశ్వహిందూపరిషత్ పట్టణ మాజీ అధ్యక్షుడు దివంగత వడ్లమూడి వెంకయ్య చౌదరిని స్మరించుకుంటూ వివిధ రాజకీయ, ఆధ్యాత్మిక, సామాజిక సంఘాలు, సంస్థల ప్రతినిధులు ఘన నివాళులు అర్పించారు. మంగళగిరిలోని మన్నెంవారి వీధిలో గల నివాసంలో ఏప్రిల్ పద్దెనిమిదిన వెంకయ్య చౌదరి తుదిశ్వాస విడిచిన విషయం విదితమే. సాధారణ నేపథ్యం నుంచి ఆయన ఎదిగిన క్రమం స్ఫూర్తిదాయకం. తన కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దటమే కాకుండా సామాజిక పరమైన సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా, ఆదర్శనీయంగా తన కుటుంబం నిలిచేలా వెంకయ్య చౌదరి జీవన ప్రస్థానం కొనసాగింది. వడ్లమూడి వెంకయ్య చౌదరికి భార్య శివనాగేంద్రమ్మ, ముగ్గురు కుమారులు శ్రీనివాసరావు, వెంకటరమణరావు, నారాయణరావు. వ్యాపార రంగంలో స్థిరపడిన వీరు కూడా తండ్రి బాటలోనే పలు సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ఈరోజు మన్నెంవారి వీధిలో గల సీకే హై స్కూల్ గ్రౌండ్ నందు కీర్తిశేషులు వడ్లమూడి వెంకయ్య చౌదరి పెదకర్మ కార్యక్రమం జరిగింది. రాజకీయ, సామాజిక, ధార్మిక, వ్యాపార, వాణిజ్య సంఘాలకు చెందిన అనేక మంది ప్రముఖులు విచ్చేసి దివంగత వడ్లమూడి వెంకయ్య చౌదరికి ఘన నివాళులు అర్పించారు. వీరితో గల అనుబంధాన్ని పంచుకున్నారు. వెంకయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి వ్యక్తం చేశారు. అలాగే వెంకయ్య చౌదరి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, అభిమానులు పెద్ద సంఖ్యలో విచ్చేసి వెంకయ్య చౌదరిని స్మరించుకున్నారు.
వందలాది సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి మహానుభావులు స్వర్గీయ శ్రీ వడ్లమూడి వెంకయ్య చౌదరి గారి పెద్ద కర్మ సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమం. గౌరవనీయుల పెద్దలకు విజ్ఞప్తి, కొంతమంది ఇంకా భోజనము చేయలేదండి, సమయము. వెంకయ్య చౌదరి.
రూపంలో మన కాకినాడ ప్రశాంత్ గారు ప్రచురించారండి. వారికి మా సొసైటీ తరఫున గోపాలకృష్ణ గారు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతో శ్రమకోర్చి ఈ పది రోజుల నుండి తెలిసిన వారందరి దగ్గర ఫోటోలతో సమాచారం సేకరించి ఈ బుక్ తయారు చేయడము చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా.
ఘాతమయ్యేది భవించి వాటి ప్రభుత దుర్వి కారచరవి ఘాతమున తోచును తోచదు నాటి కిప్పుడే శ్రీమన్నారాయణయనుచు అలనాటి కిప్పుడే. కొత్తు కందు కాఫంబు నిండివి ఎత్తలామృత వర్షముడిగియు కొత్తు కందు కాఫంబు నిండివి ఎత్తలామృత వర్షముడిగియు తత్తరంబున భీతి వణకు అత్తరిని కల్గును కల్గదు నాటి కిపుడే అలనాటి కిపుడే. దినకర జారి పొలు గతులు తప్పి నడువ గల బ్రహ్మరంధ్ర.
మంగళగిరి కీర్తిశేషులు వడ్లమూడి వెంకయ్య చౌదరి గారు గత నలభై సంవత్సరాలుగా వెంకయ్య గారికి నాకు ఉన్న స్నేహ సంబంధాలు, వారు ఊకతోలే కాలం నుంచి ఎంతో స్నేహంగా వారు విజయ డీలక్స్లో సినిమా టికెట్లు ఇచ్చిన కాడి నుంచి అట్లా కింద స్థాయి నుంచి ఎదుగుతూ కింద స్థాయి నుంచి ఎదుగుతూ ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ ఫ్యామిలీని ఒక స్థాయిలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు వెంకయ్య చౌదరి గారు. అట్లానే దైవ కార్యక్రమంలో కూడా చాలా చాలా కార్యక్రమాలు ముందుండి చేసినటువంటి వెంకయ్య చౌదరి గారు. అట్లాంటి స్నేహితుడు స్నేహితుడు మరణ వార్త తెలియగానే చాలా చాలా బాధపడ్డాం. వెంకయ్య గారు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి విజయ డీలక్స్ పక్కన ఊర్వశి థియేటర్ పక్కన ఉన్నటువంటి స్థలం ఆ రోజు వెంకయ్య గారు అది పన్నంలేని కోటేశ్వరరావు వాళ్ళ తమ్ముడిది ఆ స్థలం. వెంకయ్య చౌదరి గారు అన్నారు, మాకు ఎట్లా కొట్ట ఆ స్థలాన్ని ఏర్పరచమని అడిగారు. ఎట్లా ఎట్లా కన్విన్స్ చేసి ఆ స్థలాన్ని వాళ్ళకి ఇప్పించే ఏర్పాట్లు చేసి ఆ రోజుల్లో ఆ రోజుల్లో చేసినందుకు వాళ్ళు నేను కష్టపడినందుకు కృతజ్ఞతగా పదివేలు ఎంతో తీసుకొచ్చి ఇవ్వబోయారు. నాకు వద్దండి, స్నేహం ఇది, ఈ డబ్బులు తీసుకుంటే ఇక నేను కమిషన్దారుడిగా మిగిలిపోతాను, స్నేహానికి విలువ ఉండదు. అందుకని వెంకయ్య గారికి ఆ మాట చెప్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి తిరుపతి ఉండిలో వేశారు. అట్లానే శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు ఈ వీరాంజనేయులు గారు అమ్మటి పార్ట్నర్షిప్ చేసినప్పటి నుంచి వీళ్ళ అబ్బాయి కూడా తెలుసు. ఈయన కూడా స్నేహానికి ఎంతో పెద్దవాడిగా నన్ను గౌరవిస్తూ స్నేహ సలహాలు సంప్రదింపులు నాతో కూడా జరిపారు శ్రీనివాసరావు గారు. అట్లా ఆయన గారు మన ముందు లేకపోయినా ఆయన గారు చేసినటువంటి నాకు రాజధాని నగరంలో మూడు ఎకరాల భూమి ఇప్పించినటువంటి మహానుభావుడు ఆయన. ఈరోజు పదిహేను కోట్లు నాకు చెప్పి అప్పుడెంత ఎకరం యాభై వేలు అరవై వేలకు ఇప్పించాడు. నా మాటిని కొనుక్కో, నీకు డబ్బులు లేకపోతే నేను ఇస్తానని చెప్పినటువంటి మహానుభావుడికి.
ఓం లక్ష్మీనరసింహాయ నమః. శ్రీ వడ్లమూడి వెంకయ్య చౌదరి గారు, నేను గత పది సంవత్సరాలుగా నేను మంగళగిరిలో పది సంవత్సరాలుగా నాకు బాగా పరిచయం వడ్లమూడి వెంకయ్య గారు. నేను విజయవాడ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసుకుని అక్కడి నుంచి మామూలుగా మంగళగిరి వచ్చి మంగళగిరిలో స్థిరనివాసం ఏర్పరచుకున్నాను. నేను ఈ పది సంవత్సరాల నుంచి వెంకయ్య గారితో నాకు సన్నిహిత సంబంధం ఉంది. ప్రతిరోజు లక్ష్మీనరసింహ స్వామి గుడికి వెళ్తాము. ఆ వెంకయ్య గారు కూడా అక్కడ ప్రసాదాలు పంపడం కానీ, చక్కెర పొంగల్ కానీ, మజ్జిగ కానీ అనేక పంపిణీలు చేస్తుంటారు. నన్ను కూడా భాగస్వామ్యం చేసుకుని ఏ కార్యక్రమం జరిగినా కూడా మమ్మల్ని కూడా ఆహ్వానించేవాళ్ళు. ఫలానా కార్యక్రమం ఉంది ఈరోజు రండి అని చెప్పి ఆహ్వానించేవాళ్ళు. అన్ని కార్యక్రమాలు వెంకయ్య గారు పిలిచిన తడువుగానే నేను వెళ్ళి అన్ని కార్యక్రమాల్లో ఆ వెంకయ్య గారి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో పాల్గొనేవాడిని. ఆయన అంటే నాకు ఎంతో గౌరవం. ఆ లక్ష్మీనారాయణ స్వామినే మన ఆ స్వామిని శివ గుళ్ళో చూసుకున్నట్టుగా అంత అద్భుతంగా ఆయన ఆకారం ఆయన చూసుకుంటే స్వామివారిని చూసుకున్నంత తృప్తిగా ఉండేది మాకు. ఆయన సేవలో మాకు ఇలా జరిగినందుకు మేము ఆయనతో ఈ కార్యక్రమాలన్నీ చేసే అవకాశం పోయి పోయినందుకు మేము ఎంతో చింతిస్తున్నాము. ఆయన ఉంటే ప్రతిరోజు మేము ఏదో కార్యక్రమం అక్కడ స్వామివారి దగ్గరలో చేసుకునేవాళ్ళము. ఆయన మరణం మాకు చాలా లక్ష్మీనరసింహ భక్త బృందం అందరికి కూడా చాలా తీరని లోటు. మేము చాలా ఎంతో ప్రగాఢంగా చింతిస్తున్నాము. ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని లక్ష్మీనరసింహ స్వామిని వేడుకుంటున్నాం.
వెంకయ్య చౌదరి గారు మరి ఎన్నో సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమంలో చాలా ముందంచున్నారు. మరి ఆయన మన మధ్యలో రాకపోయినా మన మధ్యలో ఉన్నట్టుగానే ఉంది. ఆయన కార్యక్రమ దైవ కార్యక్రమాలు కానీ, ఉల్లగాడు కానీ, బయట సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన సేవలు ఆయన సేవలు మర్చిపోయిన సేవలు వెంకయ్య గారికి ఆశీస్సులు ఉండాలని, భగవంతుడు పరమశివుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
కీర్తిశేషులు శ్రీమాన్ వడ్లమూడి వెంకయ్య చౌదరి గారి అకాల మరణం వారు విశేషంగా విశ్వ హిందూ పరిషత్తు అధ్యక్షులుగా కలకాలం సేవలందించారు. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో అన్నదాన ట్రస్ట్ కమిటీకి ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ పెద్ద మనసుతో వయసు రీత్యా, అనుభవరీత్యా వారి సేవలు ట్రస్ట్కి అమోఘంగా అందాయి, అందుతూ ఉన్నాయి మరి నిన్నటి వరకు. అలాగే నిరాడంబరుడు, స్నేహశీలి, నిగర్వి, సేవా తత్పరులు, ఆధ్యాత్మిక చింతనా పరులు అయినటువంటి వడ్లమూడి వెంకయ్య చౌదరి గారి సుదీర్ఘ జీవనయానంలో ఎన్నో అనుభవాలు ఎన్నో అనుభవాలు మరి వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి సేవ, స్నేహం, గురుభక్తి ఇవన్నీ కూడా మేళవింపుగా వారి దగ్గర చూడవచ్చు. మరి వారు తెల్లారు లెగిస్తే ఎవరికి ఏం సహాయం చేద్దాము, అలాగే ఎవరి కోరికని మన్నించి వారి కోరికని తీర్చే విధంగా ఆయనకి తగినట్టుగా సహాయం చేయటమే దినచర్యగా పెట్టుకున్నారు నాకు తెలిసి ఒక పాతిక సంవత్సరాల నుంచి కూడా. మరి వారు అది శివాలయమా, రామాలయమా, ఆంజనేయ స్వామి, మిద్దె ఆంజనేయ స్వామి వారు కూడా, విశేషంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయమా, ఒక వృద్ధాశ్రమమా, ఏది చూసినా నిరంతరం ప్రతిరోజు దినచర్య ఏంటంటే సేవలు చేయటమే, సమర్పించటమే. మరి దాతృత్వంతో మరి ఎడం చేతికి తెలియకుండా కుడి చేతితో మరి దానం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనందరం ప్రార్థన చేద్దాం. జోహార్ వెంక వెంకయ్య చౌదరి గారు, జోహార్ వెంకయ్య చౌదరి గారు, జోహార్ వెంకయ్య చౌదరి గారు.
వెంకయ్య సోదరి గారికి ఘన నివాళి అర్పిస్తూ, మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడన్నా ఎక్కడన్నా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ముందు నేనున్నాను అని వెంకయ్య సోదరి గారు ముందు వరుసలో ఉండి అందరికీ అన్ని వసతులు కల్పిస్తూ సేవని ఎంతో అద్భుతంగా చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ మహానుభావులు విశ్వ హిందూ పరిషత్తు మాజీ అధ్యక్షులుగా అధ్యక్షులు, అన్నదాన ట్రస్ట్ కమిటీలో కూడా ఉండి చాలా అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఈయన ఆధ్యాత్మికంగా కూడా గురు పరంపరలో ఉండి గురువుల దగ్గర ఉపదేశాలు తీసుకొని వాళ్ళ కుటుంబానికి కూడా గురువుల యొక్క ఉపదేశాలు అందించి వాళ్ళని కూడా తరింపజేసే తందుకోసం ఎంతో ముందున్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయటంలో మంగళగిరిలో ఈరోజు వెంకయ్య సోదరు గారు లేని లోటు ఎంతో తీరని లోటుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మనందరము కూడా ఈరోజు ఈ వెంకయ్య సోదరు గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఆయనకి ఘన నివాళి అర్పించాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గ స్థాయిలో కూడా అంతటి మహత్తరమైన సేవా తత్పరులు. ఇలాంటి వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.